అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు అనలిస్ట్ కట్టా కార్తిక్ ఉన్నారు, మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి.
కార్తిక్ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. యూరియా కష్టాలను ఈ ప్రభుత్వం తీర్చలేకపోతుంది, రైతులు పడిగాపులు పడుతూ ఉన్నారు. ఆయన సొంత నియోజకవర్గం కొప్పల్లోనే రైతులు ఏ విధంగా నిలబడి యూరియా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు చూడండి, కష్టాలు ఎట్లా పడుతున్నారో చూడండి, అచ్చెన్నాయుడు నియోజకవర్గం టెక్కలు ఎట్లా కష్టపడుతున్నారో చూడండి. కనీసం రైతుల సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం ఎందుకు, ఉంటే ఏంటి పోతే ఏంటి? చంద్రబాబు నాయుడు గారు నీళ్లు లేని బావి చూసుకుని అందులో దూకి చస్తే బెటర్ కదా అని మాట్లాడారు. ఎలా చూస్తారు ఈ కామెంట్స్?
ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయం హీటెక్కింది. ఒకవైపు కూటమి సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ అనంతపురం జిల్లాలో, ఇంకొక పక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్. ఈ రెండింటిని జాగ్రత్తగా పోల్చి చూసుకుంటే అర్థమయ్యేది ఏంటి అంటే, ఒక సత్తా ఉన్న వాళ్ళకి, ఒక పారదర్శకత ఉన్న వాళ్ళకి, చెప్పిన మాటను నిలబెట్టుకునే వాళ్ళకి, ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా ఎంత ఇబ్బంది అయినా మాటిచ్చాం కాబట్టి నిలబెట్టుకోవాలి అనే ఆకాంక్ష ఉన్న వాళ్ళకి, చేతగాని వాడు, సత్తా లేనివాడు, బూతులు తిట్టి రాజకీయం చేద్దామనుకునేవాడు, దాడులు చేస్తూ రాజకీయం చేద్దామనుకునే వాడికి మధ్య ఉన్నటువంటి తేడా నాకు కనపడుతుంది. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు, యూరియా కష్టాల గురించి లేవనెత్తారు. పబ్లిక్ ఇష్యూ లేవనెత్తొచ్చు, ఒక నాయకుడిగా అది అతని బాధ్యత, ఆపోజిషన్లో ఉన్నాడు కాబట్టి లేవనెత్తాలి కూడా అది యాక్చువల్గా. అయితే లేవనెత్తే క్రమంలో అతని నోటి దూరం ప్రదర్శించిన తీరు, ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని, ఒక రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిని పట్టుకొని, ఒక సీనియర్ రాజకీయ నాయకుడిని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు లాగులేసుకున్నారేమో చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలకు వచ్చినప్పుడు. అంత పెద్ద స్థాయి ఉన్న నాయకుడిని నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న వ్యక్తిని పట్టుకొని నీళ్ళేని బాయి అంటాడా? ఇప్పుడు నేను అంటాను జగన్మోహన్ రెడ్డి గారిని, పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఆయన పార్టీ సొంత నియోజకవర్గాలను గెలిపించుకోలేకపోయాడు. ఒక జడ్పీటీసీ స్థానాన్ని తన సొంత నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గెలిపించుకోలేకపోయాడు. సారీ టు సేవ్ అది జగన్మోహన్ రెడ్డి గారు నీళ్ళేని బాయి చూసుకోవాలి. ఇప్పుడు నీళ్ళేని బాయి చూసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. What is this nonsense? ఏ మాటలైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ స్థితికి దిగజార్చాయో ఇంకా అదే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు. ఒక చిల్లరి మాటలు మాట్లాడుతున్నాడు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంత చిల్లరి మాటలు. ఇతను ఇతను అనుచరులు కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, అందరు ఇదే భాష. ఈ భాష మాట్లాడిన వాళ్ళందరికీ ప్రజలు కర్రగాల్చి వార్త పెట్టినా కదే బుద్ధి రావట్లేదు. ఇప్పటికీ అదే భాష. పోలీసుని బట్టలోడు తీస్తా అంటాడు, పిల్లల దగ్గర పోయి పవన్ కళ్యాణ్ భార్యల గురించి మాట్లాడతాడు, చెల్లి కట్టుకున్న చీర గురించి మాట్లాడతాడు. అప్పటికి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి భాషలో తేడా రాలేదు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడిని రోడ్డు మీద ఉరితీయాలి, కాల్చి చంపాలి అన్న పదం నుంచి ఈ రోజుకి అదే ఫ్రస్ట్రేషన్.
ఏమాత్రం మారలేదు మనిషి. అసలు మనిషి మానసిక రోగ ఏమనాలి అతన్ని?
సరే, అతను అతను చంద్రబాబును ఉద్దేశించి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు, దాని గురించి మనం మాట్లాడదాం. అసలు యూరియా కష్టాలు ఉన్నాయా లేవా?
అంటే వరి వాస్తవానికి ఏంటంటే యూరియా కష్టాలు కేవలం ఆంధ్రప్రదేశ్ కావు, కేరళలో ఉన్నాయి, తమిళనాడులో ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి. తెలంగాణలో మనం చూడట్లేదా? రోడ్డు మీద రైతులు ఆందోళన చూడట్లేదా? మన కళ్ళే కనపట్లేదా? వాస్తవానికి ఏంటంటే సప్లైలోనే తేడా ఉంది. వాస్తవం ఒప్పుకొని తీరాలి, సప్లైలోనే తేడా ఉంది. ఎందుకంటే రామగుండం సాంకేతిక సమస్యలతో నిలిచిపోయింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల బయట నుంచి వచ్చేటువంటి ఎక్స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆగిపోయినాయి. సో ఆ డిమాండ్ తగ్గ సప్లై లేదు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితోటి సప్లై స్టార్ట్ చేశారు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు యూరియాని తెప్పించేపాటికి రైతుల్లో యూరియా కొరత ఉంది అనేది వెళ్ళిపోయింది. మామూలుగా యూరియాని ఒక రైతు బిడ్డగా చెప్తున్నా మూడు విడతలు వేస్తారు. మొదటి విడత, రెండో విడత, మూడు విడతల్లో వేస్తారు. అయితే మొదటి విడత వేసే యూరియా రెండో విడతలో వేసే యూరియా కూడా కావాలని రైతులు పట్టుబడుతున్నారు. ఎందుకంటే రేపు దొరకదేమో, ముందు స్టోర్ చేసి పెట్టుకోవాలి. మామూలుగా మొదటి విడత కావాల్సిన యూరియాని ప్రభుత్వం సప్లై చేస్తుంది, రెండో విడతకి ఇంకా పది పదిహేను రోజులు టైం ఉంది కదా అని చెప్తుంది. కానీ ఎందుకో రైతుల్లో ఉన్న ఒక భయంతో, రేపు యూరియా రాదేమో అనేటువంటి ఒక భయంతో పక్క రాష్ట్రాల్లో గా గందరగోళాన్ని చూస్తున్నారు. వైసీపీ ఫేక్ ప్రచారం చూసి కొంత భయాందోళన గురై యూరియా దొరకదనే కారణం చేత మూడో విడత ఎప్పుడు నవంబర్లో అక్టోబర్లో వేసే యూరియా కూడా ఇప్పుడే కావాలి అనే కాడికి వచ్చి రైతులు క్యూ లైన్లో ఉంటున్నారు, యూరియా కావాలని చెప్పేసి. నిజానికి ఈ విడతకి కొరత లేదు. ప్రభుత్వం చాలా క్లియర్గా లెక్కలతో సహా చెప్తుంది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ దేశంలో ఎక్కడన్నా యూరియా ఎక్కువ అవైలబిలిటీ ఉందంటే అది ఆంధ్రప్రదేశ్లోనే. మిగతా రాష్ట్రాల్లో ఆందోళనలు ఉన్నాయి, అవసరాలు ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం వాస్తవానికి యూరియా కొరతను ప్రభుత్వం తీరుస్తుంది. మరి యూరియా కొరతను ప్రభుత్వం తీరుస్తుంటే రైతు రోడ్డు మీదకి ఎందుకు వస్తారని అని నీకు అనుమానం రావచ్చు. దానికి కారణం నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. వచ్చే విడతకి యూరియా అందదేమన్న భయంతో ఇప్పుడు ఆందోళన జరుగుతుంది కాబట్టి ఈ ఆందోళనలో పాల్గొంటే యూరియా ఇప్పుడే ఇస్తారేమో అనేటువంటి ఒకే కారణం చేత ఆస్తి చేత వస్తుంది. అంటే వాస్తవంగా ఏంటంటే ఒక అర్థశాస్త్ర థీరీలో చెప్పాలంటే, ఎకనామిక్స్ థీరీలో చెప్పాలంటే, ఒక వస్తువు రేపటి నుంచి దొరకదు అనే ప్రచారం వచ్చిందనుకో, అది నిజమా కాదా పక్కన పెడితే ఆ రోజు తెచ్చుకొని ఆ వస్తువుని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలనేటువంటి ఒక ఊహ ఏదైతే ప్రజల్లో వస్తుందో అదే రకమైనటువంటి ఆలోచనతో ఇలా ఆంధ్రప్రదేశ్లో ఆందోళన. యాక్చువల్గా అవసరానికంటే ఎక్కువ ఇచ్చే పరి అసలు అవసరానికి తగ్గిస్తే సరిపోయింది, అవసరానికంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితిలో
అంటే ఇంట్లో ఇంకా ఎక్కువ పెట్టుకుంటున్నారంటే దాని అర్థం
ఎక్కువ పెట్టుకోవాలని ఆలోచన. అంటే ఎక్కువ పెట్టుకోవాలంటే వాళ్ళు ఏదో వేరేగా ఉపయోగించుకోవాలని కాదు, నెక్స్ట్ విడత కూడా ఇప్పుడు తీసుకొచ్చి పెట్టుకోవాలి అని. నెక్స్ట్ విడతకు దొరకదేమో అనేటువంటి ఒక భయం, గందరగోళం. కానీ ప్రభుత్వం చెప్తుంది ఈ విడత కావాల్సింది ఇప్పుడు ఇస్తాం, నెక్స్ట్ విడత కావాల్సింది ఇప్పుడు నెక్స్ట్ విడత ఇస్తాం. కేంద్రం నుంచి మనకి ఎప్పుడప్పుడు ఇస్తుంది, కేంద్రం నుంచి ఎప్పటికప్పుడు వాకప్ చేస్తున్నారు. జేసీ నడ్డా గారితో మాట్లాడుతున్నారు. ఇక కాకినాడ నుంచి వచ్చేటువంటి నౌకలో ఏడు రేకులు దానికే కేటాయించాలి, ఏది యూరియా సప్లై కోసమే కేటాయించాలని కూడా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర మంత్రితో మాట్లాడారు. ఇలా కేంద్రంతో ఎప్పటికప్పుడు వాకప్ చేస్తున్న ప్రభుత్వం కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. నారా లోకేష్ గారు ఢిల్లీలో కేంద్ర మంత్రిని వరుసగా కలుస్తూ రాష్ట్రానికి రావాల్సినటువంటి వివిధ విషయాలతో పాటు యూరియా కష్టాల విషయంలో కూడా ఎప్పటికప్పుడు వాకప్ చేస్తూ ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాలన్నీ మనకి అది వాస్తవానికి ఏంటంటే తెలంగాణ నుంచి జరుగుతున్న ప్రయత్నం ఎంత, ఆంధ్రప్రదేశ్ నుంచి జరుగుతున్న ప్రయత్నం ఎంత.
ఇప్పుడు రాష్ట్రానికి ఏదైనా కష్టం వచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం హయాంలో ఇలా వాకప్ చేసి ఇలా ప్రయత్నం చేసి కష్టాన్ని తీర్చే ప్రయత్నం చేశారు ఎప్పుడన్నా? ఆ రోజులో రైతులు ధాన్యాన్ని కూడా కొన్న పాపన పోలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. కొన్న ధాన్యాన్ని ఈ పంట బిల్లు ఈ పంటకి ఇవ్వాల్సిన బిల్లు నెక్స్ట్ పంటకి ఇచ్చేవాళ్ళు. నెల తరబడి పెండింగ్ పెట్టేవాళ్ళు ధాన్యం కొనుగోలులో. ధాన్యం కొనుగోలులో కొనుగోలులో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు జారీ చేశారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కష్టాల గురించి మాట్లాడుతున్నారు చూసావా, ఇది ఆశ్చర్యంగా ఉంది వాస్తవానికి.
ఓకే.
ఏ రోజు ఏ పంటకి జగన్మోహన్ రెడ్డి గారు గిట్టుబాటు ధర ఇచ్చారు చెప్పు? పైగా గిట్టుబాటు ధర ఇస్తున్నటువంటి ప్రభుత్వం మీద ఏ రకమైన పోరాటం అంటే, ఇప్పుడు టొబాకో రైతుల దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, ఏం చేయాలి? వాళ్ళని పోయి పరామర్శించారు, కానీ వాళ్ళ మీద రాళ్ళు లేపించారు, పొగాకు పంటని అడ్డగోలుగా తొక్కిచ్చేశారు. మామిడి రైతుల దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, ఏం చేయాలి? అక్కడ రైతుల్ని పలకరించి పరామర్శించి వాళ్ళ కష్టాలు నష్టాలు తెలుసుకొని వాళ్ళ తరపున మాట్లాడే ప్రయత్నం చేయాలి. కానీ ఏం చేశారు? ట్రాక్టర్ల ద్వారా రోడ్డు మీద మామిడికాయలు పారబోసి దాన్ని తొక్కిచ్చే ప్రయత్నం చేశారు. ఆ రైతు లబోదీబం అంటూ వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియో రిలీజ్ చేసిన విషయం ఆ సోషల్ మీడియా అంతా చూసింది కదా, సమాజం అంతా చూసింది కదా, టొబాకోను తొక్కిచ్చినటువంటి విజువల్స్ సమాజం మొత్తం చూసింది కదా. కాబట్టి నేనేమంటున్నానంటే రైతుల మీద ఇంత ఆక్రోశం ఉంటుందా? ఎవరైనా పండించినోడు తన పంటను తొక్కించుకుంటాడా? జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కూడా తొక్కుంటూ వెళ్తుంది. ఇలా మనిషి అనేవాడు, అన్నం తినేవాడు, రైతు మీద గౌరవం ఉండేవాడు చేసే పని ఇది. ఒక నాయకుడు చేయాల్సిన పని. నువ్వు ముఖ్యమంత్రివి, ఇప్పుడు అపోజిషన్ లీడర్వి, నాకు ప్రతిపక్ష హోదా కావాలనుకునే వ్యక్తివి.
కానీ వాళ్ళ హయాంలో జగన్మోహన్ గారు చెప్తున్నారు, వాళ్ళ హయాంలో ఒక్క రోజు కూడా ఒక్క రైతు కూడా రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేసిన పాపం లేదు అని మాట్లాడుతూ ఉన్నారు కదా.
అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో ఆందోళన చేయని వాళ్ళు ఎవరు చెప్పు? విద్యార్థులు ఆందోళన చేశారు, యువకులు ఆందోళన చేశారు, చివరికి వాళ్ళు పెట్టుకున్నటువంటి వాలంటీర్లు ఆందోళన చేశారు, ఉపాధ్యాయులు ఆందోళన చేశారు, ఉద్యోగులు, రైతులు రోడ్ల మీదకి వచ్చారు, అంగన్వాడీ రోడ్ల మీదకి వచ్చారు.
రైతులు వచ్చారా? రైతులు రోడ్ల మీదకి వచ్చారా?
కానీ ప్రతి ఉద్యమాన్ని అణిచేసావు కదా. ఆ రోజు రోడ్డు మీదకి వస్తే చంపేస్తా అన్నటువంటి బెదిరింపు కదా. రోడ్డు మీదకి రావద్దని జీవో నెంబర్ వన్ ఇచ్చావు కదా నువ్వు. రోడ్డు మీదకి రావద్దని జీవోలు ఇచ్చావు కదా నువ్వు. ఎవరు ఆవేదన పడలేదు, ఎవరు ఆందోళన పడలేదు. ఆందోళన చేస్తున్న వాళ్ళ మీద ఉక్కుపాదం మోపావు కదా నువ్వు. అసలు ఆందోళన చేసే అవకాశం అపోజిషన్ పార్టీలకు ఇచ్చావు నువ్వు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు రోడ్డు మీదకి వెళ్తానంటే అప్పుడు అడ్డుకునే ప్రయత్నం చేశావు. గేట్లకి తాళ్ళు కట్టి ఆయన ఇంట్లో నుంచి పోనీలేదు కదా, హౌస్ అరెస్టులు చేశారు కదా. ఎక్కడన్నా వెళితే ఆందోళన అంటే ప్రజల మద్దతు, ప్రజలకి మద్దతు ఎక్కడైనా వెళితే అక్కడ ఎయిర్పోర్ట్లో బంధించేవాళ్ళు కదా. పవన్ కళ్యాణ్ గారిని ఎంత బంధించారు, చంద్రబాబు నాయుడు గారిని ఎంత బంధించారు, ఆ విషయాలు ఇంకా జనానికి గుర్తులేవా? జనం మీద ఏ రకమైనటువంటి ఉక్కుపాదం మోపారో గుర్తులేదా? అమరావతి రైతులు అమరావతి కావాలని చెప్పేసి న్యాయస్థానం టు దేవస్థానం అని చెప్పేసి ఒక పాదయాత్ర పెట్టుకుంటే వాళ్ళ పాదయాత్ర మీద ఎంత ఉక్కుపాదం మోపారు? ఇలా కోటంరెడ్డి సీతారెడ్డి మీ పార్టీ నుంచి ఎందుకు వచ్చాడు? ఆ రైతులు రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటే ఆకలితో అలమటిస్తూ ఉంటే ఆ రైతులకు అన్నం పెట్టారని కారణం చేత కదా. రైతులు అన్నం తినడానికి అవకాశం ఇవ్వకూడదని చెప్పేసి వాళ్ళు వంట పాత్రలు ధ్వంసం చేశారు, వాళ్ళు టాయిలెట్స్ ధ్వంసం చేశారు, లేడీస్ టాయిలెట్కి పోయే అవకాశం లేకుండా ఎంత విధ్వంసం సృష్టించారు, మహిళా రైతులను ఎంత అవమానించారు. ఇవాళ వీళ్ళ రైతుల గురించి మాట్లాడేది, రైతు ప్రయోజనాల గురించి మాట్లాడేది, రైతుల పంటను ధ్వంసం చేసేవాళ్ళు, రైతులను వేధించేవాళ్ళు, రైతుల మీద కేసులు పెట్టేవాళ్ళు, రైతులను తోలనాడేవాళ్ళు, రైతులు అంటే గౌరవం లేని వాళ్ళు, రైతు పండించిన పంటను తొక్కేసేవాళ్ళు. ఇవాళ రైతుల గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు అనిపిస్తుంది వాళ్ళు.
అంటే నేనేమంటానంటే ఎవరైనా మాట్లాడితే చిత్తశుద్ధి అని మాట్లాడితే కొంత నమ్మకం, ఇదే ఇదే మాట కమ్యూనిస్టులు కొద్దిగా మాట్లాడితే వినొచ్చు, నిజమేనేమో సమస్య ఉందేమో అని. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం తప్ప నేను అన్ను, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాలి, ప్రశ్నించాలి, పోరాటం చేయాలి, ప్రభుత్వాన్ని అవసరమైతే దారిలోకి తీసుకురావాలి, ప్రజల దారిలోకి, అది అపోజిషన్ చేయాలని బాధ్యత. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంది ఏంది? మరి నిన్న నిజమే రైతులు కష్టాలు నిజమే, యూరియా కష్టాలు నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు రోడ్డు మీదకి రాలేదు? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు లేరు ఆందోళనలో? అంటే ఆయన స్థాయి ఆందోళన కాదా? ఆయనకు ఆందోళనతో సంబంధం లేదా? రైతుల కష్టాలతో సంబంధం లేదా? రైతుల విషయంలో చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీద ఎందుకు కూర్చోలేదు? వాళ్ళ పార్టీ ఆందోళన ఇస్తుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారు పారిపోతారు. నిన్న ఎక్కడున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? సరే పోనీ యూరియా కష్టాలు ఉన్నాయి, అదే నిజం అనుకుందాం. నిన్న ఎన్డీఏ గవర్నమెంట్ ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతున్నాయి, ఉప ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఉన్నారు, ఆయనకి ఎందుకు మద్దతు ఇచ్చావు నువ్వు? నువ్వు డిమాండ్ పెట్టాల్సిందిగా, నా రైతులకు కావాల్సిన యూరియా ఇస్తే నీకు సపోర్ట్ చేస్తానని. ఎందుకు అన్కండిషనల్ సపోర్ట్ చేస్తావు? నీ కూటమి కాదుగా. సరే టీడీపీ జనసేన సపోర్ట్ ఇచ్చాయనుకో, వాళ్ళ కూటమిలో ఉన్నారు కాబట్టి సపోర్ట్ చేశారు, నీకు అవకాశం ఉందిగా డిమాండ్ పెట్టేది. బీఆర్ఎస్ పెట్టింది కదా డిమాండ్, నీ తోటి పక్షమే కదా, నీకు మిత్రుడే కదా, నీకు డబ్బులు ఇచ్చినోడే కదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు నువ్వు అతను కలిసి సోషల్ మీడియా కలిసి నడుస్తున్నారు కదా. మరి బీఆర్ఎస్ ఈ కండిషన్ పెట్టి ఎన్నికలను బైకాట్ చేసింది, నువ్వెందుకు చేయలేకపోయావు? అండ్ నీ కేసులు సేవ్ చేయడం కోసం, సేఫ్ అయితే అనే నమ్మకం కోసం ఎన్డీఏ తగ్గు పెట్టుకోలేక నువ్వు సపోర్ట్ చేయని కూటమికి నువ్వు సపోర్ట్ చేసావు, నిన్ను ఓడించిన కూటమికి నువ్వు సపోర్ట్ చేసావు అన్కండిషనల్గా. మళ్ళీ మనం పెట్టొచ్చు కదా రైతుల డిమాండ్ అక్కడ.
ఓకే.
నీకు అవకాశం ఉన్న చోట నువ్వు పోరాటం చేయవు, నువ్వు చేయాల్సినటువంటి పని నువ్వు చెయ్యవు, రోడ్డు మీదకి నువ్వు రావు, పైగా రైతుల మీద దాడి చేస్తావు, రైతుల మీద యుద్ధం ప్రకటిస్తావు, రైతులను అవమానిస్తావు, పైగా మళ్ళీ రైతుల గురించి మాట్లాడినట్టు పోదిలిస్తావు. ఇది కరెక్ట్ కాదు.
అంటే ఇప్పుడు సూపర్ హిట్ అయింది, సూపర్ సిక్స్ అని చెప్పి సభ కూడా పెడతా ఉన్నారు. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వం మీద ఆ జలస్తో ఆయన మాట్లాడిన పరిస్థితి ఉందంటారు.
అంటే ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ హిట్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క పథకాన్ని చూద్దాం. పెన్షన్లు చాలా పెద్ద పథకం, నలభై ఐదు వేలు కోట్లు పర్ ఇయర్ ఖర్చు పెడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు రెండు వేలని మూడు వేలు చేయటానికి దాదాపు ఐదు సంవత్సరాలు తీసుకున్నారు, సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున. కానీ కూటమి ఏం చేసింది? ఒక్కసారిగా మూడు వేలు నాలుగు వేలు చేసింది, వికలాంగులకి ఆరు వేలు చేసింది, మంచాన పడ్డ వాళ్ళని పదిహేను వేలు చేసింది. అది కూడా ఎప్పటి నుంచి? హామీ ఇచ్చినప్పటి నుంచి, అధికారం నుంచి వచ్చినప్పటి నుంచి కాదు, హామీ ఇచ్చినప్పటి నుంచి అమలు చేస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న కాలానికి కూడా కూటమే చెల్లింపులు చేసింది.
అవును
అధికారం రాగానే పాత బకాయిలు కలిపేసి ఇచ్చేసింది,
అవును, గత మూడు నెలల కాలం కూడా అధికారంలోకి వాళ్ళు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు ఇచ్చేశారు కదా.
ఇచ్చేశారు కదా. ఆ రోజు నుంచి ఒకటో తారీఖు పెన్షన్ వస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఒకటో తారీఖు పెన్షన్ ఇచ్చాడా? పేదల సేవలతో పేదల సేవతో పేరుతోటి ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ప్రోగ్రాంలో పాల్గొని ఏదో ఒక జిల్లాలో ప్రతిసారి ఆయన పంచుతున్నారు కదా. ఇంత క్రెడిబిలిటీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా చేశారా? సరే పోనీ ఇదొక పథకం. సరే అమ్మకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్నారు, కానీ కుటుంబంలో ఒక్కరికి మాత్రమే స్టార్ట్ చేశారు. మరి మిగతా వాళ్ళు చదువుకోవాలా చదువుకోవద్దా? అంతకుముందు వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు ఇచ్చిన హామీ చదువుకునే వాళ్ళందరికీ అమ్మఒడి ఇస్తామని, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కుటుంబానికి ఒకరికి అని కండిషన్ పెట్టారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది తరపున అమ్మ అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు లేదా?
పదివేల కోట్లు ఒక్కసారిగా రిలీజ్ చేశారా లేదా? అది కూటమి ప్రభుత్వం. తర్వాత అంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి అంటే ఈ కూటమి ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి ఉన్న తేడా మనకు కనపడుతుంది చెప్తున్నా. తర్వాత ఇప్పుడు అన్నదాత సుఖీభవ డెబ్బై ఐదేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు నులక మంచం మీద నడి ఎండలో గంటపా గంటలకు పైగా ఉండి కొంతమంది రైతులతో భేటీ అయ్యి ఆ ప్రోగ్రాం లాంచ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఇలా బయటకు వచ్చారా? ఎందుకు? రైతు నడి ఎండలో పనిచేస్తాడు, రైతుకు సంఘీభావంగా ఎండలో మనకు కూడా తెలియాలి, ఆ ఎండ కష్టం ఏంటి, రైతు పడే కష్టం ఏంటి మనకు కూడా తెలియాలని చెప్పేసి ఆ వయసులో నడి ఎండలో గొడుగు కూడా లేదు, డెబ్బై ఐదేళ్ళ వయసు పెద్ద ఆయనకి, ఆయన నులక మంచం మీద కూర్చొని ఆ పథకాన్ని లాంచ్ చేశాడు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కలిపే నిధులతో కలిపి ఇరవై వేల ప్రతి సంవత్సరానికి మూడు విడతలుగా ఇవాళ అన్నదాత సుఖీభవ ఈ ప్రభుత్వం వేస్తుంది. వేస్తుందా లేదా ప్రజలకు తెలుసు. తర్వాత మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు, అది తెలుసు. ఫ్రీ బస్సు రోజుకి పద్దెనిమిది లక్షల మంది మహిళలు ఫ్రీగా ప్రయాణిస్తున్నారు, ఆ మహిళలు తెలుసు. ఆ బెనిఫిషియరీ మహిళలు మహిళలు ఎలా వీడియోలు చేసి పెడుతున్నారు. తర్వాత మనకి చాలా క్లియర్ కట్గా అన్నా క్యాంటీన్ ఎగ్జాంపుల్, ఐదు రూపాయలకి అన్నం దొరుకుతుంది. ఇదే అన్నా క్యాంటీన్ని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ధ్వంసం చేశాడు. పేదవాడు తినే అన్నం కదా, అన్నాన్ని ఎవడన్నా ధ్వంసం చేస్తాడా? అన్నా క్యాంటీన్ ఎవడన్నా ఎత్తేస్తాడా? పేరు మార్చుకో, రాజన్న క్యాంటీన్ పెట్టుకోవాల్సింది. కానీ పూర్తిగా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఇవాళ మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి ఐదు రూపాయలకి అన్నం పెడతా ఉన్నారు. పేదవాడికి అన్నం దొరుకుతుందా లేదా? అంటే ఏ రకంగా చూసినా ఇప్పుడు ఒక రెండు పథకాలు పెండింగ్లో ఉన్నాయి. ఒక నిరుద్యోగ భృతి, రెండోది ఆడబిడ్డ నిధి. ఈ రెండింటిని కూడా వాళ్ళు ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో ఒక డిఎస్సి కూడా ఇవ్వలేదు. వీళ్ళు మెగా డిఎస్సి ఇచ్చి పదహారు వేల పోస్టులు రిక్రూట్మెంట్ చేస్తున్నారు.
ఇప్పుడు సూపర్ సిక్స్ అనేది ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి మీరు చెప్పింది నిరుద్యోగ భృతి సూపర్ సిక్స్లో భాగం ఇది. ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు. ఆ పథకాలు ఎక్కడ అమలైనాయి అని అవి కాలేదని చెప్పి మీరే చెప్తున్నారు, భవిష్యత్తులో చేస్తామని చెప్తా ఉన్నారు.
అంటే
ఇప్పుడే సభ పెట్టేస్తే ఎట్లా?
అంటే దానికి కారణం ఉంది. వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు ఫేక్ ప్రచారాలు స్టార్ట్ అవుతున్నాయి. ఏది ఫ్రీ బస్ ఇస్తున్నా ఇవ్వట్లేదని చెప్పేసి, పెన్షన్లు తీసివేస్తున్నారని చెప్పేసి, ఇలా రకరకాల ప్రచారాలు చేస్తుంటేనో ఇచ్చేది ఇచ్చినట్టు చెప్పుకోవాలనేది కూటమి ప్రభుత్వం అనుకుంటుంది. ఇవ్వండి, అది ఆటోమేటిక్గా ప్రజలకు తెలిసిపోద్ది, వాళ్ళు ఇస్తారని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. నిజానికి ఎన్నికల మేనిఫెస్టో అనేది ఐదు సంవత్సరాల కాలపరిమితికి సంబంధించింది. అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు ఎన్నికల హామీలు అమలు చేయాలి. అది ఒక్కరోజే అమలు చేయాలని ఏముంది, నైట్ టు నైట్ అమలు చేయాలని ఏముంది? ఆల్రెడీ ఒకటిన్నర సంవత్సరంలోనే దాదాపు నాలుగు హామీలు అమలు చేశారు. ఇంకా రెండు హామీలు నిరుద్యోగ భృతికి సంబంధించి ఈ డిసెంబర్ జనవరి నుంచి అమలు చేస్తామని నారా లోకేష్ గారు ఆల్రెడీ ప్రకటించేశారు. ఒక ఇది ఆడబిడ్డ నిధి ఉంటుంది, దాన్ని పీ ఫోర్తో అనుసంధానం చేసి ప్రతి మహిళ అకౌంట్లో డబ్బులు వేయించాలని కూటమి ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఏ పథకం ఆగదు అని చెప్తుంది, పథకాలన్నీ అమలు చేసి ఎన్నికలకి వెళ్తామని చెప్తుంది.
అంటే ఇప్పుడే సభ పెట్టేసి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిపోయినాయి అంటే ఇవి ఈ మిగతా ఈ రెండు పథకాలని మొత్తం గాలి కుదిలేసింది, ఇక ఇవే సూపర్ హిట్ సూపర్ సిక్స్ అని అని చెప్పుకునే ప్రమాదం ఉందని చెప్పి ప్రచారం చేస్తున్నారు వీళ్ళు.
అంటే ఇప్పుడు నిజానికి ఇప్పుడు కాదు, కూటమి అధికారంలో వచ్చినప్పుడు వచ్చినప్పటి నుంచి చంద్రబాబు యూటర్న్ చేసుకున్నాడు, పథకాలు అమలు చేయట్లేదు, అన్నదాత సుఖీభవ లేదు, తల్లికి వందనం లేదు, సంక్షేమ పథకాలన్నీ గోవిందా అని చెప్పేసి వైసీపీ ప్రచారం చేసింది. ఇవాళ దాదాపుగా అమలు అవుతున్నాయి లేదా? ఇప్పుడు నువ్వు ఆ రెండు పథకాలు వదిలేస్తే ఎయిటీ పర్సెంట్ పథకాలు అమల్లోకి వచ్చాయి లేదా?
మరి అసలు అసలు పథకాలు అమలు చే ఇప్పుడు విమర్శించేవాడు, ఫేక్ ప్రచారం చేసేవాడు ఎప్పటికీ ఉంటాడు.
అంటే వైసీపీ వాళ్ళు అంటే సూపర్ హిట్ సూపర్ ఫోర్ అని పెట్టాల్సింది, సూపర్ సిక్స్ అనేది పెట్టారా అంటున్నారు వాళ్ళు.
అంటే ఆరింటిని అమలు చేస్తామని చెప్తున్నారు కదా, మేము ఈ రెండు అమలు చేయమంటే సూపర్ ఫోర్కి వెళ్తారు. అమలు చేస్తాం, అమల్లో భాగంగా ఇప్పటికి ఆల్రెడీ నాలుగు చేసాము, మిగతా రెండు కూడా చేస్తాము, మమ్మల్ని నమ్మండి అని ప్రజలకు చెప్పదలుచుకుంటున్నారు కదా.
ఓకే
ఇప్పుడు మేము ఆ రెండింటిని స్కిప్ చేస్తున్నాం, ఇక మేము అమలు చేయం, మేము గాలికి వదిలేస్తాం అంటే వేరు. కానీ మేము అమలు చేస్తాం, మా బాధ్యత, మేము కట్టుబడి ఉన్నాం, ఇచ్చిన హామీలకి ఎక్కడా వెనక్కి పోయేది లేదు, ఎంత అభివృద్ధి చేసినా సరే సంక్షేమం కూడా ఒక కన్ను మాకు.
ఓకే
మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుడు తప్ప అభివృద్ధి లేదు, కనీసం రోడ్డు కూడా లేవు. కానీ అప్పటికి ఇప్పటికి ఎంత తేడా? అప్పుడు కేసీఆర్ గారు లాంటి వాళ్ళు డబల్ రోడ్డు ఉంటే అది తెలంగాణ, మంచి రోడ్డు ఉంటే అది తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే గతుకురు రోడ్డు ఉంటే అది ఆంధ్ర అన్న పరిస్థితుల్లో నుంచి ఇవాళ ఆంధ్ర ఎలా ఉంది? మెరిసిపోతూ ఉంది. ఆ అదృష్టం కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకే పరిమి పరిమితం కావడం వల్ల ఆయన కుట్రలు కూడా సాగట్లేదు. సో అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ అడుగులెడుతూ ఉంది. ఇలా టీసీఎస్ లాంటి కంపెనీ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తుంది అంటే, గూగుల్ లాంటి కంపెనీ ముందుకు వస్తుందంటే, ఐబిఎం లాంటి కంపెనీ ఒక కంప్యూటర్ను తయారు చేయడానికి అమరావతిలో పెట్టుబడి పెడుతుంది అంటే దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? ఒక పాజిటివ్ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో మనకు కనపడుతుంది కదా. లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లో వస్తున్నాయి కదా. సో ఒక ఉద్యోగ ఒకవైపు ఉద్యోగాల కల్పన కనపడుతుంది, ఇంకోవైపు అభివృద్ధి కనపడుతుంది, ఇంకోవైపు డిఎస్సి లాంటి నోటిఫికేషన్లు అంటే ప్రభుత్వ రంగ ఉద్యోగాల కనపడుతున్నాయి.
అవును అవును అన్నీ కనపడుతున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత తీవ్రంగా పదజాలంతో మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వస్తుందంటారు? ఆయన ఇప్పుడు బావిలో నీళ్ళు లేని బావిలో దూకి చస్తే బెటర్ అనటమే కాదు, గతంలో కూడా ఆయన వయసు ఎంత అండి, ఇంకా నెక్స్ట్ ఇయర్లకు ఉంటాడో లేదో అని కూడా అన్నాడు. ఆ మధ్యలో
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్రస్ట్రేషన్ కనపడుతుంది. వీళ్ళన్నీ అమలు చేస్తున్నారు ఏంటి, వీళ్ళన్నీ చేసేస్తున్నారు, నెక్స్ట్ నాకు అధికారం రాదేమో, నా పార్టీని ఎట్లా నడుపుకోవాలి, అసలు నా పార్టీ క్లోజ్ అయితే పరిస్థితి ఏంది, నేను డబ్బుల రక్షణ కోసం అధికారం కావాలి నాకు, నేను కనుక నెక్స్ట్ అధికారం రాకపోతే నా కేసుల్లో దోషిగా తేలి నేను జైలుకు పోతే నా ఆస్తుల పరిస్థితి ఏంది, నా పార్టీ పరిస్థితి ఏంది, నా కుటుంబం పరిస్థితి ఏంది అని ఒక ఆవేదన, ఒక ఫ్రస్ట్రేషన్ జగన్మోహన్ రెడ్డి గారు కనపడుతుంది.
కుటుంబం గురించి ఉందా ఆయనకు ఆవేదన? కుటుంబం అంటే
కుటుంబం అంటే మొత్తం తల్లి చెల్లి కాదండి, ఓన్లీ భార్య పిల్లలు మాత్రమే ఆయన కుటుంబం, అంతవరకే గిరిగీసుకుని కూర్చున్నారు.
<laughs> మా అదే డౌట్. Okay
రాజశేఖర రెడ్డి కుటుంబం అంతా ఆయన కుటుంబం అనుకోవట్లేదు. కార్యకర్తలు ఆయన కుటుంబం కాదు, తల్లి ఆయన కుటుంబం కాదు, చెల్లి ఆయన కుటుంబం కాదు, బాబాయ్ కుటుంబం ఆయన కుటుంబం కాదు.
okay
ఆయన కుటుంబం అంటే గిరిగీసుకొని కూర్చున్నారు. ఆ ప్యాలెస్లో ఎవరికైతే ప్రవేశం ఉందో అదే ఆయన కుటుంబం. ఆ ప్యాలెస్ లోపల ఉండేటువంటి బెడ్రూమ్ కుటుంబాన్ని పరిరక్షించుకునే దానికోసం ఆయన ప్రయత్నం అంతే.
thank you very much అండి.